ఈ కడప జిల్లా పులివెందుల కాన్స్టిట్యుయెన్సీలో పులివెందులలో ఈ చుట్టుపక్కల గ్రామాలకు పదివేల ఆరు వందల ఓట్లతో పదివేల ఆరు వందల ఒక్క ఓట్లతో జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరిగేటువంటి సందర్భంలో పదకొండు మంది మనకు ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్స్ కూడా పోటీ చేసి బరిలో ఉన్నారు. దీనికి సంబంధించినటువంటిది ఒక కట్టుదిట్టమైనటువంటి భద్రత సంబంధించినటువంటి విషయాలు క్షుణ్ణంగా మా పై అధికారులతో ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని మనం అంతర్జిల్లా చెక్ పోస్టులు మూడు ఓపెన్ చేసినాం. అంటే అన్నమయ్య జిల్లాతో సంబంధం ఉన్నటువంటి వేంపల్లి అవుట్కట్స్లో, అంటే చక్రాయపేట, అక్కడ అద్దాలమరి చెక్ పోస్ట్ అని ఒకటి, తర్వాత కనుంపల్లి అనేది ఒకటి వస్తుంది, అది కదిరి సత్యసాయి జిల్లాది, అక్కడ సంబంధించినటువంటిది ఒక చెక్ పోస్టు. థర్డ్ వన్ వచ్చింది ముదిగుబ్బ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ఈ నలుపురెడ్డి గారిపల్లి అవుట్కట్స్లో అక్కడ ఒక చెక్ పోస్టు, దాని తర్వాత పార్నపల్లి చెక్ పోస్టు ఉన్నాయి. అవి కాక ఇంకా ఆరు చెక్ పోస్టులు ఇంటర్నల్గా అనమాట మన రూరల్ విలేజెస్లో ఉన్నటువంటి ఒక ఆరు చెక్ పోస్టులు అవి కూడా ఫంక్షనింగ్లో ఉన్నాయి. అక్కడ వెహికల్లు రాకపోకలు దానికి సంబంధించినటువంటి అవన్నీ నమోదు చేసుకోవడం, దానికి వన్ ప్లస్ ఫోర్ అంటే ఒక హెడ్ కానిస్టేబుల్ కానీ ఏఎస్ఐ కానీ నలుగురు కానిస్టేబుల్ కానీ ఉంటారు. అదే రకంగా పార్టీ అభ్యర్థులు మేము పలాని విలేజ్కి వెళ్తున్నాము అని మమ్మల్ని అడిగితే అక్కడ ఉండేటువంటి సమాచారం తెప్పించుకొని రెండు పార్టీలు క్లాసెస్ కాకోకుండా మనం భద్రత కూడా వాళ్ళకు కల్పించాము. దానికి సంబంధించినటువంటిది ప్రచార భాగంలో జరుగుతుంది. ఈ ప్రచార భాగంలో సంబంధించినటువంటిది పీస్ఫుల్గా జరుగుతూ ఉంటే వితౌట్ ఇన్ఫార్మింగ్ పోలీసు ఈ రామలింగారెడ్డి, వేలుపుల రామలింగారెడ్డి అనే అతను నల్లగొండ వారిపల్లికి పోవడము, అక్కడ ప్రచారంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక గూటూరు ధనుంజయ అనే వ్యక్తిని ఈ Velpula Ramu alias Ramalinga Reddy and Hemanth Reddy and కొంతమంది వీళ్ళంతా వెహికల్లో పోవడము, ఈ కులం పేరుతో దూషించడము, కులం పేరుతో దూషించి కూడా అతని మారణాయుధాలతో దాడి చేయడం, ఇవన్నీ జరిగినాయి ఇక్కడ. అదే రకంగా అవతల పార్టీ కూడా రిటాలియేషన్ సంబంధించింది, వారిపైన దాడి చేయడం, పరస్పర దాడి జరుపుకోవడము, ఆ కేసులు చేయడం. ఈ రామలింగారెడ్డి కూడా ఈ రామలింగారెడ్డి గారు కూడా కేసు ఇవ్వడం జరిగింది. నేను హాస్పిటల్లో జాయిన్ చేయించడం జరిగింది. వారు జయభారత్ రెడ్డి మారెడ్డి, చెప్పడి శ్రీనాథ్ రెడ్డి, కిరికిరి భాష, అక్కులుగారి విజయ్ కుమార్ రెడ్డి, పేర్ల కళ్యాణ్ రెడ్డి, పేర్ల సత్యనా సత్యం రెడ్డి, పేర్ల శేషారెడ్డి అండ్ ధనుంజయ రెడ్డి అండ్ దగ్గర దగ్గర అండ్ అదర్స్ మీద ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కేసు కూడా నమోదు ఇరువురు హత్యాయత్నం కేసు కిందనే నమోదు చేయడం జరిగింది. అక్కడ ఒక ఎస్సీ క్యాండిడేట్ కాబట్టి ఎస్సీ ఎస్టీ కుల పేరుతో దూషించారు కాబట్టి ఆ యాక్ట్ కూడా ఆ కేసులో ధనంజయ ఇచ్చినటువంటి కేసులో జరిగాయి. ఈ రెండు ఇన్వెస్టిగేషన్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది రెండు కేసులు. ఈ విషయంగా నిన్న తెలుగుదేశం ఈ సారీ ఈ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి లీడర్స్, కొంతమంది ఫాలోవర్సు పోలీసుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఎన్నికల నియమావళికి నిబంధనలకు వ్యతిరేకంగా వితౌట్ పర్మిషన్ తీసుకోకుండా వారు పొజిషన్ మీద రావడం, పోలీస్ స్టేషన్ దగ్గర కూడా దాకా చేయడం, రా ప్రజల యొక్క రాకపోకలను కూడా అంతరాయం కలిగిస్తూ దాని మీద ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి అంటే వైలేషన్, కోడ్ వైలేషన్ సంబంధించినటువంటి దాని మీద కేసు కూడా నమోదు మనం చేయడం జరిగింది. ఆ కేసు మండల ఎంపీడీఓ గారు కృష్ణమూర్తి జి, ఆయన ఎంఎంసి టీమ్ అనేటువంటి ఉంటుంది, model code code of conduct team అనేటువంటి ఉంటుంది. దాంట్లో ఒక సబ్ ఇన్స్పెక్టరు, ఒక ఎంఆర్ఓ గారు, ఒక ఎంపీడీఓ. దానికి ఈ మండల ఇక్కడ సంబంధించినటువంటి దానికి టౌన్ సంబంధించినది కూడా కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద వస్తుంది కాబట్టి వీళ్ళు వైలేషన్ చేశారని చెప్పి ఎవరైతే గౌరవ అవినాష్ రెడ్డి ఎంపీ గారు, అదే రకంగా సతీష్ రెడ్డి వేంపల్లి ఎక్స్ ఎమ్మెల్సీ, అదే రకంగా Varaprasad municipal chairperson, Chinnappa ex market chairman Baipareddy మీద, అదే రకంగా రాఘవ ఎంపీ పిఏ వీరందరి మీద కేసు నమోదు అయింది. సుమారుగా వన్ ఫిఫ్టీ అదర్స్ అని ఇచ్చారు వాళ్ళు. వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, మిగతా వాళ్ళు ఎవరు ఏం కథ అంత అని చెప్పి ఈ మూడు కేసులు నమోదు చేశారు. వీటితోనే కాకుండా ఇంకొక కేసు కూడా ఇంకొక కేసు కూడా కోర విశ్వనాథ్ రెడ్డి వారి మీ వారిని ఫోన్లలో చేసి బెదిరించినారని చెప్పి, నీ అంతు చూస్తాం అట్లంతని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు వైఎస్ భాస్కర్ రెడ్డి మీద, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, రాఘవరెడ్డి పిఏ టు గౌరవ ఎంపీ అవినాష్ రెడ్డి గారి మీద, వాళ్ళ పిఏ మీద, అదే తుమ్మల గంగాధర్ రెడ్డి మీద ఈ నాలుగు కేసులు మనం నమోదు చేయడం జరిగింది. ఎలక్షన్ ప్రాసెస్తో సంబంధించినటువంటిది. వీటినన్నింటినీ త్వరగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి బాధ్యులందరినీ అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటిది ప్రాసెస్ నడుస్తుంది. ఇది దీనికి సంబంధించినటువంటి క్రిమినల్ కేసుకు సంబంధించిన విషయాలు అన్నమాట కదా. జయభారత్ రెడ్డి, చప్ చప్పటి శ్రీనాథ్ రెడ్డి, కిలికిరి భాష, విజయ్ కుమార్ రెడ్డి, అదే రకంగా కళ్యాణ్ రెడ్డి, పీర్ల సత్యనారాయణ రెడ్డి, పీర్ల శేషారెడ్డి, ధనుంజయ రెడ్డి అండ్ అదర్స్ అని చెప్పాము కదా. దాన్ని అదే వారిని ఎగ్జామ్ చేయాలా, ఇన్వెస్టిగేషన్లో ఎగ్జామ్ చేసిన తర్వాత తరవుగా చెప్పాలి కదా, వాళ్ళది కూడా వాయిస్ కూడా రికార్డ్ చేస్తాం. వారు అండ్ అదర్స్లో ఎవరి పేరు చెప్తారు, ఏం కథ ఉందా దాన్ని బట్టి మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. అది
మొత్తం అన్ని కేసులు ఎలక్షన్ వైలెన్స్ కేసులు కదా.
ఎలక్షన్ వైలేషన్ అంటే ఈ మామూలుగా ప్రచారానికి దానికి సంబంధించినటువంటిది అంతా కలిసి అది మూడు కేసులు, రెండు కేసులు ఉన్నాయి. అది వైసీపీ పార్టీ నుంచి టీడీపీకి వచ్చాము అని చెప్పిన దాని మీద వీళ్ళు బెదిరించామనేటువంటిది ఒక కేసు అది. తర్వాత కోడ్ను ఏదైతే ఎలక్షన్ నిబంధన నియమావళికి దాన్ని విభేదించారు అని దాని మీద ఇందాక పేర్లు చెప్పినవి అండ్ వన్ ఫిఫ్టీ అదర్స్ అని మీద కేసు రిజిస్టర్ చేసినారు. ఇది వైలేషన్ కోడ్ కింద వస్తుంది. ఇది.